హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది. PM kisan 20 విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసింది. ఈ డబ్బులను ఏ తేదీని విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే రైతులందరూ ఈ విధంగా సింపుల్గా ఈ పని చేసుకునేలాగా ప్రభుత్వం కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తుంది. అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున ఏడాదికి 6000 రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో వస్తుంది. ముఖ్యంగా చిన్న అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. ఇప్పటికే ఫిబ్రవరి 2025లో 19వ విడత కింద 9.8 కోట్ల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమయ్యాయి. ఇందులో 2.41 కోట్ల మహిళలకు 22,000 కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జూన్ 7, 2025 నాటికి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. 20 విడతలో డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ముందుగా ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. దీనికి తోడు భూమి వివరాలు వెరిఫికేషను, ఆధార్ బ్యాంక్ లింకింగ్ కూడా అవసరం. ఇవన్నీ పూర్తవకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈకేవైసీ ఎలా చేయాలంటే అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inకి వెళ్ళండి. కిసాన్ కార్నర్ సెక్షన్లో వెళ్ళండి. ఈకేవైసీపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. సెర్చ్ చేయండి. ఆధార్తో లింక్ అయిన మొబైల్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీ దగ్గరుండే సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. సో ఈ విధంగా మనకు PM కిసాన్ డబ్బులను జూన్ నెలలో విడుదల చేస్తారని అప్డేట్లు వస్తున్నాయి. కానీ మనకు మే నెలలో కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ డబ్బులను సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు. సో అందువల్ల కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి.
అలాగే మనకు ఈకేవైసీ అనేది ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా చేసుకునే విధంగా కొత్త విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.